అందరికీ నమస్కారం. ఇవాళ మనతో Telangana and Andhra Pradesh senior high court advocate Kalanidhi Sanjeev Kumar గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్కారం సార్. సార్, రేవ్ పార్టీ గత కొంతకాలంగా ఈ రేవ్ పార్టీ వీటి గురించి మాట్లాడుకుంటున్నారు. చాలామంది సెలబ్రిటీలు ఈ రేవ్ పార్టీలో దొరికిపోయారని చెప్పి వార్తలు కూడా మనం చూస్తున్నాం. అసలు రేవ్ పార్టీ అంటే ఏంటి సార్? ఈ రేవ్ పార్టీలో అసలు ఏం చేస్తారు? ఈ రేవ్ పార్టీ అనేది లీగలా ఇల్లీగలా? ఈ రేవ్ పార్టీలో దొరికిన వారికి ఎలాంటి శిక్షలు ఉంటాయి సార్?
ఈ మధ్య నేను టీవీలో చూడటం జరిగింది. ఈ రేవ్ పార్టీ అనేది బాగా హైఫై ఉన్న ఫ్యామిలీస్, కొంతమంది సెలెక్టివ్ ఫ్యామిలీస్ వాళ్ళు ఏదైనా అకేషన్లో వాళ్ళు రేవ్ పార్టీలో బుక్ చేసుకొని వాళ్ళు అక్కడికి వెళ్ళటం జరుగుతుంది. దాంట్లో రకరకాలుగా వస్తారు. సెలబ్రిటీస్ వచ్చేవాళ్ళు ఉంటారు, పొలిటికల్ లీడర్స్ వాళ్ళు వచ్చే ఉంటారు, పెద్ద పెద్ద బ్యాక్గ్రౌండ్ వాళ్ళు వచ్చేవాళ్ళు ఉంటారు.
కొంచెం పెద్ద బ్యాక్గ్రౌండ్ వచ్చేవాళ్ళు ఉంటారు. ఖర్చు కూడా బాగా అవుతుంది సార్ దీనికి.
చాలా అవుతుంది, విపరీతంగా కాస్ట్లీ ఉంటుంది. చాలా హైఫై చెప్తున్నాను కదా, రేవ్ పార్టీ అంటే హైఫై పార్టీ అది. అది ఓన్లీ డిగ్నిటీ కొంచెం హైఫై ఉన్న వాళ్ళు, ఉందా ఉన్న వాళ్ళు అలాంటి వాటికి వెళ్తారు హైఫై పార్టీ. కాకపోతే నువ్వు అన్నట్టుగా లీగలా ఇల్లీగలా? మామూలుగా చూసుకుంటే రేవ్ పార్టీలో కొంతవరకు అయితే కొంచెం అది ఆల్కహాల్ తీసుకుంటారు, అది కొంచెం స్టైలిష్గా అంతవరకు అయితే లీగాలిటీ అయితే ఉంటుంది. దీంట్లో మళ్ళీ కొంచెం హై పిచ్లో పోయి సౌండ్లు పెట్టేసి విపరీతంగా పబ్లిక్ న్యూసెన్స్ అంటారు. మనం ఆ వాల్యూమ్ పెడుతుంటే చెవులు పగిలిపోతాయి, బయట వాడికి కూడా ఆ సౌండ్లు డిస్టర్బ్.
ఎదుటి వాళ్ళకి డిస్టర్బెన్స్ ఇంకా.
సపోజ్ రేవ్ పార్టీ పక్కన కొన్ని ఇండిపెండెంట్ హౌజులు ఉంటాయి, వాళ్ళు కూడా న్యూసెన్స్ నిద్రపట్టదు. వాళ్ళు రాత్రి నుంచి తెల్లవారు వరకు వాల్యూమ్ పిచ్ మామూలుగా డీజీ సౌండ్తో వదులుతారు, అది పబ్లిక్ న్యూసెన్స్ అవుతుంది. ఇంకా దాంతోపాటు ఇంకా ఇల్లీగల్ అంటే ఇక వేరే రకరకాలుగా నృత్యాలు, డ్యాన్సులు, సెక్సువల్ ఇవి అవి రకరకాలుగా ఉంటాయి, అవన్నీ ఇల్లీగల్. దీంట్లో రెండు రకాలు, లీగాలిటీ కొంతవరకు, ఇల్లీగల్ అనేది కొంతవరకు. లీగాలిటీ అంటే సమ్ లిమిటెడ్ వరకు, కొంచెం వరకు జనరల్గా హైఫైలో ఉన్న వాళ్ళు ఆల్కహాల్ తీసుకుంటారు, వాళ్ళు మెయింటైన్ చేస్తారు సమ్, ఆ అంతవరకు ఓకే. ఇల్లీగాలిటీ అంటే ఇక అనవసరంగా దీన్ని హై పిచ్లు పోయి ఇక సౌండ్లు పెట్టి నృత్యాలు, డ్యాన్సులు, గోల గోల, ఆ తర్వాత రకరకాలుగా
సార్, ఈ పర్మిషన్ తీసుకునేటప్పుడు ఇంత ఆల్కహాల్ లిమిటే ఉంటుందా అని ఏమన్నా చెప్పడం ఉంటుందా? అలాగే మనం
అది వాళ్ళ యొక్క తీసుకునే దాని మీద ఆధారపడి ఉంటుంది. ఆల్కహాల్ తీసుకోవడంలో తప్పు లేదు, కొంతమంది తీసుకుంటారు, అది కూడా లెక్క ఉంటుంది.
అంటే depends on scale of the party.
సమ్ కొంచెం వరకే సమ్ తీసుకోవడం అనేది ఉంటుంది. జనరల్గా కూడా మనం అందుకనే బయట జూబ్లీహిల్స్ దగ్గర పోలీస్ వాళ్ళకు చెక్అవుట్ చేస్తారు. కార్లో వెళ్తుంటే ఆల్కహాల్ తీసుకున్న వాళ్ళకు పెట్టి మిషన్ పెట్టి చెక్ చేస్తాయి, ఒకవేళ దాటితే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం, చలాన్లు వేయడం అన్నీ జరుగుతాయి, చూస్తూనే ఉన్నాం. ప్రతి వీకెండ్లో జరుగుతాయి ఈ రేవ్ పార్టీ. ఓన్లీ జనరల్గా వీకెండ్లోనే పెట్టుకుంటారు, సాటర్డే సండేలే. ఆ టైమే వాళ్ళకి హాలిడేస్ ఉంటాయి, కొంచెం ఫ్రీగా ప్రశాంతంగా కొంచెం బిజినెస్ పీపుల్, మెయిన్లీ రేవ్ పార్టీకి ఎక్కువ వచ్చేది బిజినెస్ పీపుల్. వాళ్ళు అక్కడే కూర్చొని డిస్కస్ చేస్తారు అబౌట్ their business products గురించి, వాటి గురించి ఏదో సమ్ మాట్లాడుకుంటుంటారు.
హైఫై పీపుల్ మాట్లాడు. కొంతవరకు లీగాలిటీ, కొంతవరకు ఇల్లీగాలిటీ. ఇల్లీగాలిటీలు అంటే కొంచెం డ్రగ్స్, గంజాయి అలాంటి వాళ్ళు తీసుకుంటారు. అందుకని ఎప్పుడు కూడా రేవు పార్టీ దగ్గర ఎప్పుడు వీళ్ళకి తెలియని విషయం ఏంటంటే పోలీసులు అక్కడ ఒక కన్ను వేసి ఉంటారు, డెగా అంటారు. వీళ్ళు ఏం చేస్తారంటే ఈ రేవు పార్టీలో డ్రగ్స్ తీసినప్పుడు సీసీ కెమెరా లైట్ ఆఫ్ చేసేస్తారు. అమ్మా మళ్ళీ రికార్డ్ అయిపోతుంది. ఇంకోటి తెలియగా వాళ్ళు ఏం చేస్తారంటే మొబైల్ ఫోన్లు కూడా స్విచ్ ఆఫ్ చేస్తారు, ఎక్కడ బయటపడకుండా అన్ని జాగ్రత్తలు పడతారు. ఇవన్నీ చాలా రికార్డ్ అయిపోతే డేంజర్ కదా. వీడియోలు గీడియోలు అన్నీ బంద్, ఏమి ఉండవు, సైలెంట్గా ఉంటారు. కెమెరాలు అన్నీ ఆఫ్. కెమెరాలు ఎప్పుడు ఆఫ్ ఉంటే ఇల్లీగల్ జరుగుతున్నప్పుడే నృత్యాలు అవి చేస్తుంటారు కదా, ఇల్లీగల్ సెక్సువాలిటీ. అలాంటప్పుడు ఇవన్నీ ఎక్కడ మీడియాలో పడకుండా ఇవన్నీ చేస్తుంటారు. చీకటిలో చేసే వ్యవహారం ఇదంతా కూడా వాళ్ళ ప్లాన్స్ వాళ్ళకు ఉంటాయి.
వాళ్ళ ప్లాన్స్ వాళ్ళకు ఉంటాయి. సో
కానీ ఎంత అయినప్పుడు కూడా ఒక్కసారి పోలీసు కానీ దాడి చేస్తే రైడ్ జనరల్గా పోలీసు వాళ్ళు ఎక్కువగా రైడ్ చేస్తుంటారు. ఎక్కడ వీటిలోనే వీటిలోనే చేస్తుంటారు. అవైనా దీంట్లో కనుక దొరికితే మటుకు వాళ్ళ మీద చాలా సీరియస్ అండ్ యాక్షన్ ఉంటుంది. ఆ తర్వాత వాళ్ళు జైలు కూడా పోయే ఆస్కారం ఉంటుంది. అందుకని చాలా చాలా డేంజర్ ఇది.
సార్, శిక్ష అనేది దొరికిన డ్రగ్స్ బట్టి ఉంటుందంటారా? వాళ్ళకి ఏ శిక్ష పడుతుంది ఏంటి అనేది సో ఎలా నిర్ధారిస్తారు?
అంతే కదా. ఇప్పుడు డ్రగ్స్ తీసుకోకూడదు, మన దేశంలో ఉంది యాంటీ డ్రగ్స్, గంజాయి డేంజర్ కదా, దాని మీద కఠినంగా శిక్ష ఉంటుంది. దాంట్లో తీసుకుంటే మనకు కొంతమంది పేర్లు చెప్పకూడదు, సెలబ్రిటీస్కు కొంతమంది దొరికారు. కానీ వాళ్ళు ఒక పబ్లిక్ ఫిగర్ కాబట్టి అసలు మీరు సమాజంలో ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు? ఒక సెలబ్రిటీస్ మీరు పబ్లిక్ ఫిగర్, మీరు పబ్లిక్లో ఎన్నో చక్కగా ఎన్నో సినిమాలు తీశారు, సమాజంలో సొసైటీలో మంచి పేరున్న వాళ్ళు మీరు అసలు ఇలాంటి పనులు చేయడం వల్ల మెసేజ్ ఏమి ఇద్దాం అనుకుంటున్నారు? దీనివల్ల యువత కూడా పాడైపోతుంది, యూత్ పాడైపోతుంది మీ వల్ల. పేరెంట్స్ ఇలాంటి పెద్ద పెద్ద వాళ్ళు చేస్తే వాళ్ళ పిల్లలు కూడా ఇదే అలవాటు అవుతుంది వాళ్ళకు కూడా. మీరు ఏమి ఇద్దాం అనుకుంటారు సొసైటీకి మెసేజ్ ఏమి ఇద్దాం అనుకుంటారు పబ్లిక్కి?
సార్, మరి మెయిన్గా ఈ రేవ్ పార్టీలకి యువత ఎక్కువగా అట్రాక్ట్ అవడానికి మీరు అబ్జర్వ్ చేసిన కారణాలు ఏమంటారు?
ఈ రేవు పార్టీకి అసలు అది ఎంటర్టైన్ చేయడమే రాంగ్ అంటా నేను. ఎంటర్టైన్ చేయడమే రాంగు. పిల్లలు కూడా చెడిపోతారు దీనివల్ల. రేవు పార్టీ పెట్టడం వల్ల పిల్లలు కూడా చెడిపోతారు. ఆస్కారాలు అయితే ఉంటాయి, తల్లిదండ్రులు బట్టి పిల్లలు అంటారు, అర్థమైందా? తల్లిదండ్రులు డిసిప్లిన్గా ఉంటే పిల్లలు అదే రకంగా డిసిప్లిన్గా పెరుగుతారు వాళ్ళు. తల్లిదండ్రులు ఇండిసిప్లిన్గా ఉంటే పిల్లలు అలాగే ఉంటారు. కాబట్టి అనవసరంగా రేపు పొద్దున ఈ చిన్నపిల్లలు కూడా గంజాయి తీసుకొని ఎంతోమంది ఉన్నారు యూత్, తెల్లవారితే వాళ్ళ మీద క్రిమినల్ కేసులు ఉన్నాయి. గంజాయి ఎంతమంది దొరకట్లే, రోజు ఇవే కేసులు నాంపల్లి కోర్టులో. గంజాయి చిన్నపిల్లలు 12, 20 ఏళ్ళు, 25 ఏళ్ళు, 30 ఏళ్ళు వాళ్ళే ఈ రకంగా ఇల్లీగల్గా డ్రగ్స్, యాంటీ డ్రగ్స్ తీసుకోవటం, స్మగ్లింగ్ ఎక్కడ కొంచెం తీసుకోవటం, హైదరాబాద్కి చేరటం. ఇప్పుడు మన ప్రభుత్వం చాలా స్ట్రిక్ట్ చేసింది, తెలంగాణ ప్రభుత్వం.
సార్, మన రేవంత్ సర్కార్ ఈ డ్రగ్స్ నిర్మూలనకు వాళ్ళు ఎన్నో చర్యలు తీసుకుంటున్నారు. మరి ఏమన్నా తగ్గినట్లు ఏమన్నా మీకు అనిపిస్తున్నాయా?
కనబడుతోంది.
చాలా కనబడుతుంది. భయం అనేది తీసుకొచ్చాడు ఆయన, వదిలిపెట్టనన్నాడు ఆయన. ఎవరైనా సరే డ్రగ్స్ అనే మాట రాకూడదు తెలంగాణ గవర్నమెంట్లో, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో. అంత ముందర ఏదో కొంచెం ఉంది కానీ అప్పుడే టైట్ చేశారు కేసీఆర్ గారు. ఇప్పుడు ఇంకా గట్టిగా టైట్ చేశారు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత. మన హైదరాబాద్లో తెలంగాణలో డ్రగ్స్ అనేది లేదు, లేకుండా చేయడానికి ఆయన అరికడుతున్నారు. చాలా స్ట్రిక్ట్గా అయితే చేస్తున్నారు.
Thank you sir, మొత్తానికి ఈ ఇష్యూ మీద మీ ఒపీనియన్ చెప్పినందుకు. మొత్తానికి రేవ్ పార్టీ గురించి మాకు ఎన్నో విషయాలు తెలియజేశారు. ధన్యవాదాలు సార్.